ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే వీడియో అనేది అందరికీ రీచ్ అవుద్ది, అలాగే ఛానల్కి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఇది VFD మీద వీడియో నెంబర్ 4. లాస్ట్ వీడియో నేను మీకు ఏం చెప్పాను, V by F control అంటే ఏంటని చెప్పాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే Core Saturation అంటే ఏంటి, సో VFDకి దీనికి లింక్ ఏంటి కోర్ సాచురేషన్కి అనే దాని మీద ఈరోజు నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలుసు కదా, మోటార్లో 2 పార్ట్స్ ఉంటాయి, స్టేటార్, రోటార్. స్టేటార్ అంటే స్టేషనరీ పార్ట్, అంటే స్థిరంగా ఒక దగ్గర ఉంటుంది. అదే రోటార్ అంటే రొటేటింగ్ పార్ట్. స్టాటర్లో రోటార్ అనేది ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ యొక్క స్టాటార్, ఈ యొక్క మోటార్ అనేది ఒక లోహంతో తయారు చేస్తారు, అంటే ఒక మెటల్తో తయారు చేస్తారు, CRGO అనే మెటల్తో తయారు చేస్తారనమాట. సో ఇందులో మనకి స్టాటార్ ఉంటుంది, అలాగే రోటార్ కూడా ఉంటుంది, స్టాటార్ కోర్, రోటార్ కోర్. ఈ స్టాటార్లో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది క్రియేట్ అవుతుంది, ఫ్లో అవుతుంది అనమాట. ఓకే, సో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఫ్లో అవుతుంది. సో అలా ఫ్లో అవ్వకపోతే ఈ స్టాటార్ కోర్లోని మోటార్ అనేది తిరగదు. సో కంపల్సరీగా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది అవసరం. సో అలా అవసరం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది లేకపోతే మోటార్ అనేది తిరగదు. ఇప్పుడు నేను మీకు Saturation అంటే ఏంటో చెప్తాను. ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను. సో ఇప్పుడు మీరు అన్నం తింటున్నారండి, భోజనం చేస్తున్నారు. సో మీ స్టమక్ ఎంతవరకు అయితే ప్యాక్ అవుతుందో అంతవరకే తింటారు. సో అంతకంటే ఎక్కువ తినరు. మీ స్టమక్ యొక్క లిమిట్ ఏదైతే ఉందో అంతవరకే తింటారు, అంతకంటే ఎక్కువ తినలేరు, తినలేం కూడా. సో అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఇప్పుడు స్పాంజ్ ఉందండి. స్పాంజ్ పైన డ్రై స్పాంజ్ తీసుకోండి, దాని మీద వాటర్ పోయండి. అది ఏం చేస్తుంది, స్పాంజ్ ఏదైతే ఉందో అది వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. సో పీల్చుకుంటుంది. సో దాంట్లో ఉన్న లిమిట్ ఎంతవరకు ఉందో అంతవరకు పీల్చుకుంటుంది. అలా మీరు కంటిన్యూస్గా వేసారనుకోండి, అది ఏమవుద్ది, దాని లిమిట్ ఎంతవరకు పీల్చుకుందో అంతవరకు పీల్చుకున్న తర్వాత మిగతాదంతా ఏమవుద్ది, బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అలాగే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా స్టాటర్ కోర్లో ఎంత ఫ్లో అవ్వాలో దానికి లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ దాటిపోతే దాన్ని ఏమంటాం అంటే Saturation అని అంటాం. ఓకే, సో అసలు ఈ లిమిట్ ఎందుకు దాటుతుంది, ఈ యొక్క మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఫ్లక్స్, ఈ యొక్క ఫ్లక్స్ అనేది ఎందుకు పెరుగుతుంది అంటే, ఉదాహరణకి మోటార్లో వోల్టేజ్ పెరిగిన ఫ్లక్స్ అనేది పెరిగిపోద్ది, ఫ్రీక్వెన్సీ పెరిగినా ఫ్లక్స్ అనేది పెరిగిపోద్ది. ఈ రెండు స్టేబుల్గా ఉంచాలి అంటే ఈ రెండు స్టేబుల్గా ఉండాలి. అలా లేకపోతే ఫ్లక్స్ అనేది పెరిగిపోద్ది, మోటార్ అనేది సరిగ్గా స్మూత్గా రన్ అవ్వదు అనమాట. ఓకే, సో ఇలా స్థిరంగా ఉంచడం కోసం మనం ఏం చెప్పాము, v by f control అని చెప్పుకున్నాం. Okay, so V by F control అనేది కాన్స్టెంట్గా మెయింటైన్ చేయడం ద్వారా, వోల్టేజ్ అండ్ ఫ్రీక్వెన్సీ అనేది కాన్స్టెంట్గా మెయింటైన్ చేయడం ద్వారా మనకి ఫ్లక్స్ అనేది స్టేబుల్గా ఉంటుంది. అప్పుడు మనకి ఏమవుతుంది, మోటార్ అనేది తిరుగుతూ ఉంటుంది ఏ ప్రాబ్లం లేకుండా. సో Core Saturation వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి first of all motor over heat అయిపోద్ది. ఫస్ట్ ఫ్లక్స్ పెరిగిందంటే కంపల్సరీగా ఓవర్ హీట్ అయిపోద్ది, డ్యామేజ్ అవుతుంది, వైండింగ్లు కాలిపోతాయి, మొత్తం ఫైనల్గా మోటార్ అనేది కంప్లీట్గా లైఫ్ టైం అనేది ఉండదు, ఎఫిషియన్సీ అనేది పడిపోద్ది. ఓకే, సో ఈ ఫ్లక్స్ ఎందుకు పెరుగుతుంది అంటే వోల్టేజ్ అనేది ఫ్రీక్వెన్సీ తక్కువ ఉండి వోల్టేజ్ అనేది ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఈ వోల్టేజ్ అనేది పెరిగిపోద్ది అనమాట. సో అప్పుడు ఏమవుద్ది, ఫ్లక్స్ అనేది పెరిగిపోద్ది. సో అలా మెయింటైన్ అవ్వకుండా మనం ఏం చేయాలంటే v by f control, వోల్టేజ్ని ఫ్రీక్వెన్సీని కరెక్ట్గా స్టేబుల్గా కాన్స్టెంట్గా మెయింటైన్ చేయడం ద్వారా మనకి ఈ యొక్క కంట్రోల్ అనేది ఏదైతే ఉందో ఫ్లక్స్ కంట్రోల్ అనేది మన చేతిలో ఉంటుంది. సో ఈ విధంగా మనం కోర్ సాచురేషన్ని విఎఫ్డిలో మనం రాకుండా వోల్టేజ్ ఫ్రీక్వెన్సీని కంట్రోల్ చేస్తాం అనమాట. ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. Core Saturation అంటే ఏంటో చాలామందికి తెలుసు అని అనుకుంటున్నాను, తెలియకపోతే ఒకసారి నేను చెప్పేది వినండి. సో ఇది నేను చెప్పింది కరెక్టా కాదో కూడా కామెంట్ చేయండి. ఓకే, సో ఇవన్నీ మనకి చాలా చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ బేసిక్స్ అనమాట, విఎఫ్డికి రిలేటెడ్, విఎఫ్డికి దీనికి సంబంధించినవి. ఓకే, సో అందుకే v by f voltage frequency అనేది కంట్రోల్లో ఉండాలి అని చెప్పాను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, v by f control. So ఇవన్నీ మీరు నేర్చుకోండి. నేను డైలీ మెల్లమెల్లగా చిన్న చిన్న వీడియోస్ అవన్నీ చేస్తూ ఉంటాను. సో కొంత ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వగలను, పూర్తి డెప్త్ అయితే నాకు రాదు. ఏదో నేను తెలిసింది నేను మీకు చెప్తున్నాను అంతే. నేను ఎక్కడ చదువుకోలేదు, ఏదో ఒక దగ్గర నుంచి నేర్చుకున్నాను, ఇంకొక నేను ఓన్గా నేర్చుకున్నాను, స్టడీ చేసి నేర్చుకున్నాను అంతే. ఓకే, సో మీకు అర్థమైతే కొంచెం ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చిందంటే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో మీరు లైక్స్ అనేవి ఎక్కువ వస్తే మన వీడియో అనేది కొద్దిగా అందరికీ రీచ్ అవుతుంది అనమాట. లైక్స్ కూడా చాలా తక్కువ వస్తుంది, 400 మంది చూస్తే అట్లీస్ట్ 100 లైక్స్ కూడా రావట్లేదు, చాలా 20-30 అంతే. సో చాలామంది చూసి వదిలేస్తున్నారు అనమాట, ఎందుకులే మన పని అయిపోయింది కదా అనేసి. ఓకే, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. నా దగ్గర ప్రాక్టికల్ ఎక్విప్మెంట్ లేదు, లేదంటే మీకు అవన్నీ చూపించేవాడినే యాక్చువల్గా. సో ఆ ప్రాక్టికల్ ఎక్విప్మెంట్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ మీరు లైక్ చేసుకుని కొద్ది ఛానల్ ముందుకు తీసుకెళ్తే, వన్స్ ప్రాక్టికల్ ఎక్విప్మెంట్ వచ్చి అది ఎక్విప్మెంట్ అనేది వచ్చిందంటే ఇంకా రోజు మీకు ప్రాక్టికల్గా చూపించేస్తాను. ఓకే, సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ లైక్ అనేది చేయడం మాత్రం మర్చిపోకండి.